Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది మాకు కామెంట్స్ ద్వారా, కాల్స్ ద్వారా అడుగుతుంది ఏంటి అని అంటే, తమ లింగం యొక్క సామర్థ్యం తగ్గిపోయిందని, త్వరగా మెత్తబడిపోతుందని, లేదంటే త్వరగా వీర్యం పడిపోతుందని, ఎక్కువసేపు రతిలో పాల్గొనలేకపోతున్నామని నానా రకాల క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. అయితే వీటన్నిటికీ సమాధానం చెప్తూ ఈరోజు నేను ఒక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వచ్చాను. అయితే ఎప్పటిలాగానే మీకు దీనివల్ల ఎందువల్ల ఈ లోపాలు కలిగినాయి అన్నది కూడా మీరు గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా వాటినే సరిదిద్దుకోవాలి. దాంతోపాటు పథ్యం చేయడం మాత్రం 100%గా చేయాలి. సో ఈ రెండు విషయాలు మాత్రం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. నేను ప్రతి వీడియోలో కూడా ఇదే చెప్తూ ఉంటాను. సో దానికి ఎక్కువ టైం తీసుకుంటూ ఉంటుంది. అందుకే చాలామంది కూడా మీ వీడియోలో ఎక్కువగా సోది పెడతారని కూడా కామెంట్ చేస్తూ ఉంటారు. కానీ అది చాలా మందికి కూడా అవసరమే. ఎందుకంటే ప్రాబ్లం దేనివల్ల వచ్చింది, ఏది విధంగా మళ్ళీ దాన్ని రెక్టిఫై చేసుకోవాలి అనేది కూడా మనకు చాలా ఇంపార్టెంటే. సో అర్థం కాని వాళ్ళు అలాగే ఉంటారు. చూడండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిట్కా ఉంది, ఇలా చేయండి ఇలా చేయండి అంత బాగానే ఉంటుందని చెప్పాను. సో అది ఎవరికైనా అర్థమవుతుందా? ఎవరికి అర్థం కాదు. ఎందుకనంటే దానివల్ల ఏం అసలు ఎందువల్ల ప్రాబ్లం వచ్చింది, ఆ ప్రాబ్లం రావడానికి కారణాలు ఏంటి, దాన్ని మళ్ళీ రాకుండా ఉండడానికి ఎలా మనం ఏమేమి చర్యలు తీసుకోవాలి అనేది మనం తెలుసుకుంటేనే ఏదైనా రిజల్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, లైఫ్ టైం కూడా ఉంటుంది. సో అదే ఉద్దేశం కొద్దీ మేము ప్రతిదానికి కూడా ముందు ఇలా చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అదేవిధంగా ఈ చిట్కా కూడా, అంటే ఇదివరకు కూడా నేను ఎన్నో చిట్కాలు కూడా చెప్పడం జరిగింది. ప్రతి చిట్కాలో కూడా మేము ఇదే చెప్తూ ఉంటాం. ఫస్ట్ లోపాలని గమనించండి, వాటిని సరిదిద్దుకోండి, దాంతోపాటు పథ్యం చేయండి, చిట్కాని ఫాలో అవ్వండి, రిజల్ట్ ఉంటుందని. సో దీనికి కూడా అలాగే చెప్తున్నాను. ఇకపోతే చాలామంది కూడా ఈ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు. ముఖ్యంగా సరిగా సమయంలో స్పందించకపోవడం, మెత్తబడిపోవడము, వీర్యం పడిపోవడం, సామర్థ్యం కూడా తగ్గిపోవడము. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వారికి ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా చాలా చక్కగా పనిచేస్తుంది. అయితే ఆ చిట్కా ఏంటి అని అంటే, దానికి కావాల్సిందల్లా వెల్లుల్లి. సో వెల్లుల్లి దాదాపుగా అందరూ వాడతారు. శరీరంలో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ని తగ్గించడానికి చక్కగా ఉపయోగపడుతుంది. వెల్లుల్లి మనకు ప్రతి దాదాపుగా అన్ని వంటల్లో వాడడం వల్లనే మన బ్లడ్ సర్క్యులేషన్ సరఫరా అనేది కూడా చాలా చక్కగా జరుగుతూ ఉంటుంది. అయితే మనకు కావాల్సిన అలా ఏంటంటే వెల్లుల్లి రెమ్మల్ని తీసి, అంటే వాటి మీద పొట్టును తీసేసి వాటిని మెత్తగా దంచి దాని నుండి రసం తీసుకోవాలి. అంటే వెల్లుల్లి జ్యూస్ అనేది మనము తయారు చేసుకోవాలి. ఒక 100 గ్రాముల దాకా తయారు చేసుకోండి వెల్లుల్లి జ్యూసు. దానికి సమానంగా 100 గ్రాముల సిసమే ఆయిల్, దీన్ని మనము నువ్వుల నూనె అంటాము. మంచి మార్కెట్లో మంచి క్వాలిటీ మంచి బ్రాండ్ ఆయిల్ తీసుకోండి. డబ్బులు తక్కువగా ఉందని తక్కువగా తీసుకోకండి. ఓకే, మంచి బ్రాండ్ తీసుకున్నప్పుడే ఫలితం అనేది కూడా మనకు త్వరగా రావడం జరుగుతుంది. 100 గ్రాముల వెల్లుల్లి రసానికి 100 గ్రాముల నువ్వుల నూనెను కలిపి ఒక బౌల్లో వేసి సన్నని మంట మీద మరగనివ్వండి. అలా సన్నని మంట మీద సిమ్లో కనుక మరుగుతూ మరుగుతూ ఏమవుతుందంటే ఈ వెల్లుల్లి అంతా కూడా ఈ నూనెకు ఇంకిపోవడం అనేది జరుగుతుంది. అలా జరిగిన తర్వాత మీకు కొద్దిగా వడబోసుకుంటే వడబోసుకొని ఒక జార్లో కానీ ఒక బౌల్లో కానీ లేదంటే ఏదో ఒక బాటిల్లో కానీ దీన్ని సేవ్ చేసుకొని పెట్టేసుకోండి. అంతే, ఇదే మన చిట్కా కావాల్సినటువంటి ఔషధం అన్నట్టు. సో ఈ ఔషధాన్ని తయారు చేసుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే ప్రతిరోజు ఏదో ఒక సమయంలో వీలు చూసుకొని దీనిలో కొద్దిగా ఆయిల్ తీసుకోండి, ఒక 2 చెంచాల ఆయిల్ తీసుకోండి, ఒక చిన్న పాత్రలో పోసుకొని దాన్ని గోరువెచ్చగా చేసుకోవాలి. అంటే అప్లై చేసే ప్రతిసారి కూడా మనం గోరువెచ్చగానే వాడుతూ ఉండడం వల్ల ఫలితం అనేది త్వరగా రావడం జరుగుతుంది. ఇలా చేసుకున్న తర్వాత చేతిలో కొద్దిగా తీసుకొని దీన్ని లింగం పైన ముందడి భాగాన్ని వదిలి కేవలం వెనుక భాగాన్ని మాత్రమే అప్లై చేస్తూ ఉండాలి. కొద్ది కొద్దిగా అప్లై చేయాలి, ఒకేసారిగా అప్లై చేయొద్దు, ఓకేనా? ఇలా ప్రతిరోజు కనుక చేస్తూ ఉంటే మీకు ఇదివరకు ఏ ప్రాబ్లమ్స్తో అయితే బాధపడుతూ ఉన్నారో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడమే కాకుండా మంచి బలాన్ని, మంచి సంభవ శక్తిని కూడా పొందేటటువంటి అవకాశం కూడా ఉంది. కాకపోతే నేను ఇదివరకు చెప్పినట్టుగానే చాలామంది ఏం చేస్తున్నారు అంటే చిట్కాలు వాడుతున్నాను సార్ కానీ రిజల్ట్ రావడం లేదని అడుగుతూ ఉంటారు. దానికి ముఖ్య కారణం ఏంటి అంటే మీ ఆహార నియమ నిబంధనలు మీరు మార్చుకోకపోవడం, దాంతోపాటు పథ్యం చేయకపోవడం. చాలామంది ఏమంటారు అంటే సార్ మేము 20 రోజులు వాడినా 20 రోజుల తర్వాత అనుకోకుండా ఏదో ఒకటి తిన్నాము తాగినామంటే మీరు ఈ పథ్యం చేసిన రోజులలో ఏ ఒక్క మిస్టేక్ చేసినా కూడా దాని ఫలితం పూర్తిగా అనేది తగ్గిపోతుంది, కాబట్టి రిజల్ట్ అనేది రాదు. కాబట్టి ఆయుర్వేదిక్ మందులు వాడేటప్పుడు తప్పకుండా మీరు పథ్యం పాటిస్తేనే రిజల్ట్ అనేది వస్తుంది, అది కూడా లైఫ్ టైం ఉంటుంది. ఓకే, మీకు లైఫ్ టైం రిజల్ట్ కావాలన్నా మీ పద్ధతులు మార్చుకోరా అనేది మీరే డిసైడ్ చేసుకోవచ్చు. అయితే ఇలా చేస్తూ ఉన్నట్లయితే ఎవరైతే రెగ్యులర్గా ఇలా చేసి ఖచ్చితంగా 45 నుంచి 60 రోజులు చేసుకున్నట్లయితే వారి దాంపత్య జీవితంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే లైంగిక పరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చాలా చక్కని జీవితాన్ని ఎంజాయ్ చేసడంలో ఎలాంటి అనుమానాలు లేవు. ఓకే, సో ఫ్రెండ్స్ ఇది ఫాలో అవ్వండి. ఒకవేళ మీ సమస్య కనుక తీవ్రంగా ఉంది అయినా కూడా నయమవడం లేదు, ఇది చాలా రోజుల నుంచి మేము బాధపడుతున్నాము, మాకు ఇంకా వేరే సమస్యలు కూడా ఉన్నాయి అని అనుకుంటే కనుక డాక్టర్ గారిని సంప్రదించండి. చిట్కాలు ఏవైనా సరే స్వల్ప ప్రభావాన్ని మాత్రమే చూపించగలుగుతాయి, అవి రెగ్యులర్గా వాడుతూ ఉంటేనే దాని ప్రభావం దీర్ఘమవుతూ ఉంటుంది. మీ సమస్య త్వరగా తీరాలి అనుకుంటే మాత్రం డాక్టర్ గారిని సంప్రదించి వారి వద్ద నుంచి మెడిసిన్ పొందాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీకు రిజల్ట్ అనేది త్వరగా రావడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.